అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల్లో ఏ సుమో విస్కీ, షార్ట్ విస్కీ రెండు మిక్స్ చేసి రెండు దినపత్రికలు తాగినట్టున్నారు ఇద్దరు వార్తలు రాసిన వాళ్ళు. సో తాగేసి ఊగేసి ఏ విధంగా వాగుతూ అడ్డదిడ్డమైనటువంటి వార్తలు రాసి విషం చిమ్ముతున్నారు ఒకసారి మనం చూద్దాం. ఈరోజు బరి తెగించి రాసినటువంటి వార్తలో మద్యం సొమ్ముతో జల్సాలు, జనం రక్త మాంసాలే వైకాపా ముఠాకు ఇంధనం ఇంధనం. వెంకటేష్ నాయుడు వీడియోలు మరిన్ని వెలుగులోకి, వార్షిక ఆదాయం నాలుగు లక్షల యాభై తొమ్మిది వేలే అని చెప్పి అఫిడవిట్టు. మరి ఈ భోగాలకు డబ్బు ఎక్కడిదో, జనం నుంచి కొట్టేసిన మద్యం సొమ్ముతో ఏం జల్సాలు చేశారో కదా అంటూ సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియోలు పెద్ద ఎత్తున కామెంట్లు వస్తున్నాయి. ముడుపుల సొమ్ము దాచిపెట్టిన డెన్కు ఇన్ఛార్జిగా వ్యవహరించాడని చెప్పి ప్రైవేటు విమానంలో వెంకటేష్ నాయుడు దర్జా అనేది ఈనాడు వేసినటువంటి ఫోటో. ఫోటో వేసి వాళ్ళు ఏదైతే రాసినటువంటి దాంట్లో ఇంకో చార్టెడ్ ఫ్లైట్ దిగి రన్వే పైకి రెడీగా ఉన్న బుగ్గకారు వద్దకు వెళ్తున్న వెంకటేష్ నాయుడు, జగన్తో మద్యం ముఠాలో కీలక సభ్యుడు వెంకటేష్ నాయుడు అని ఫోటో, చెవిరెడ్డికి డమ్మీగా నామినేషన్ వేశాడని, వెంకటేష్ నాయుడుకు తొలి నుంచి వైకాపా అధినేతతో జగన్తో సంబంధాలు ఉన్నాయంట. రెండు వేల పదమూడు నుంచి పలుమార్లు జగన్తో కలిసి ఫోటోలు దిగారు, వాటన్నిటిని తన ఫేస్బుక్ పేజీలో వేశారు. ఇది కదా వాళ్ళు రాసినటువంటి వార్త. ఇదే వెంకటేష్ నాయుడు ఎవరైతే మాజీ ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి బీజేపీ నాయకుడు వెంకయ్య నాయుడు గారితో కలిసినటువంటి ఫోటోలు ఉన్నాయి. ప్రస్తుత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మన్ మంత్రిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి పెమ్మసానితో ఉన్నటువంటి ఫోటోలు ఉన్నాయి. ఏదైతే బాలకృష్ణ అల్లుడు విశాఖపట్నం గీతం విద్యా సంస్థలో ఎంపీగా ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి భరత్తో కలిసినటువంటి ఫోటోలు ఉన్నాయి. బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి గారితో కలిసినటువంటి ఫోటోలు ఉన్నాయి. ఏదైతే ఆయన దత్తాత్రేయ గారితో కలిసి దిగినటువంటి అనేక ఫోటోలు ఉన్నాయి. చాలా పర్సనల్గా క్లోజ్గా మూవ్ అవుతూ వాళ్ళందరితో దిగినటువంటి ఫోటోలు ఉన్నాయి. అవి కదా వేయాల్సింది. రాత్రి తాగినప్పుడు ఆ ఫోటోలు నీకు కనపడలేదా? తాగుతూ మీరు వార్తలు రాస్తే, తాగి ఊగుతూ వార్తలు రాసినప్పుడు ఆ ఫోటోలు కనపడలేదా? జగన్ గారితో ఉన్న ఫోటోలు వేస్తే జగన్ గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నట్టే, జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటోలు దిగిన వాళ్ళందరితో సన్నిహిత సంబంధాలు, మరి వెంకటేష్ నాయుడుతో దిగిన ఫోటో ఉంది కాబట్టి వెంకటేష్ నాయుడుతో సంబంధాలు ఉన్నప్పుడు మరి ఇదే కేంద్ర మంత్రి పెమ్మసానితో సంబంధాలు లేవా? ఎట్లా దిగారు వాళ్ళు మరి ఫోటో అంత క్లోజ్డ్గా ఒక హోటల్ రూమ్లో కూర్చొని అంత పర్సనల్గా డిస్కస్ చేసుకుని అంత క్లోజ్నెస్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? మరి అది కదా రాయాల్సినటువంటి వార్త. సొమ్ముతో జల్సాలు, ఆ తమన్నాతో కూడా ఆయన ఫోటో దిగారు. అది ఆ జ్యోతి బూత్ జ్యోతిలో వేశారు, అది తమన్నాతో దిగినటువంటి ఫోటో. అంటే తమన్నాతో దిగాడు కాబట్టి ఇప్పుడు తమన్నాకి ఏదైతే ఇక్కడ డబ్బులన్నీ తమన్నా సినిమాలో ఏమైనా పెట్టాడా, లేదంటే ఏమన్నా లిక్కర్కి సంబంధించి డబ్బులన్నీ తీసుకొని వెళ్ళి వెంకయ్య నాయుడు గారికో, లేదంటే మీరు అన్నట్టుగా కిషన్ రెడ్డి గారికో, లేదంటే మీరు అన్నట్టుగా మీ తెలుగుదేశం ఎంపీలు భరత్కో, లేదంటే కేంద్ర మంత్రి పెమ్మసానికో వీళ్ళందరికీ ఇచ్చారా? మరి అది కూడా రాయాలి కదా వార్త.
అంత బూత్ జ్యోతి అయితే తాగుడు కోతలు అని హెడ్డింగ్ పెట్టింది. ఎవడే తాగుడు కోతలు? ఇష్టం వచ్చినా తాగి ఊగి ఒళ్ళు సోయ లేకుండా వార్తలు రాస్తున్న మీ కదా తాగుడు కోతలు, తాగుబోతు కోతలు, తాగుబోతు కోతలు, బ్రోకర్ కోతలు మీ కదా. మేము తాగుబోతు కోతలకు వస్తున్నారా? మీరు తాగుబోతు కోతలకు వస్తుంది. రోజు తప్పుడు వార్తలు వార్తలు రాసి రాక్షస ఆనందాన్ని పొందుతున్నటువంటి బ్రోకర్ బతుకులు మీ కదా రాధాకృష్ణ. లిక్కర్ స్కామ్ నిందితులకు రోతపత్రిక వత్తాసు, వార్షిక ఆదాయం ఐదు లక్షలు, వ్యాపారం ముప్పై ఐదు కోట్లే అంట. వెంకటేష్ రియలే రియల్టర్ అని తన వ్యాపార లావాదేవీల్లో భాగమైన నగదు లెక్క పెడుతుంటే దాని గురించి ఏందని చెప్పి రాశారని అఫిడవిట్లో నాలుగు నాలుగు లక్షల తొంభై ఐదు వేల సంపాదనని పేర్కొన్నారు. అఫిడవిట్లో ఆయన పేర్కొంటే ఆయన సంబంధించి చంద్రబాబు నాయుడు అఫిడవిట్లో ఎంత పేర్కొన్నాడు? ఎన్ని ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు అఫిడవిట్లో పెట్టాడా లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయని? అఫిడవిట్లో తక్కువే చూపిస్తారు. సో నీ ఆస్తులు ఎంత? నీ ఈ రాత రాసినటువంటి ఈ రోత కృష్ణ అలియాస్ రాధాకృష్ణ, ఈ బూతు కిట్టు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? రెండు వేల రూపాయలకి సైకిల్ మీద పేపర్లు వేసుకునేటటువంటి బతుకు నుంచి, కిరసనాయలు అమ్ముకునేటటువంటి బతుకు నుంచి ఫిలిం నగర్లో ఏ విధంగా స్టూడియోలు కట్టావు? రాయి, అది రాయి. నీ బతుకు రోజుకొకటి రాసి ఈ కోతలు ఏ కోతలో ఏ రాతలో అది రాస్తుంటే బాగుండేది. వెంకటేష్ నాలుగు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అని చూపించాడు. రెండు వేల నోట్లు ఇక ఆర్బీఐ అంటే ఆరు వేల కోట్లు ఆర్బీఐ తిరిగి రాలేదు రెండు వేల కోట్లు అని చెప్పిందంట. ఈ ఆరు వేల కోట్లు ఏ రాసి రాతే ఆరు వేల కోట్లు రాలేదు కదా, ఎన్ని ఓన్లీ వీళ్ళ దగ్గరే ఉన్నాయి, లెక్కల డబ్బుతో వచ్చినాయి, వీళ్ళు జాగ్రత్తగా దాచిపెట్టారు రెండు వేల నోట్లు, అది కానీ వెనక రాలేదు అని చెప్పి కూడా రాయి వార్తలు. నీ ఇష్టం, నీ రోత రాతలు. సిట్టు పైన బురద జల్లేస్తున్నావు. సిట్టు ఏమన్నా సుప్రీంకోర్టా? సిట్టు మీద బురద జల్లక మీ SIT Chandrababu Naidu investigation team. SIT అంటే సిట్ అంటే మీరు కూర్చోమంటే కూర్చుంటుంది, నిలబడమంటే నిలబడుతుంది. మీ రెండు దినపత్రికల్లో రాసేటటువంటి కట్టు కథలే సిట్టు సిట్టు చెప్తుంది. మన దాని మీద బురద జల్లేదేముంది? అడ్డంగా ఏసీబీ కోర్టులో దొరికిపోయినాక ఈ సిట్ అధికారులు ఇంకా మీరు దాన్ని తప్పించుకోవడానికి రోజుకు ఒక కట్టు కదల్లి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చూపించేటటువంటి కోతలు రాతలు మీరు రాస్తున్నారు కదా. జల్సాలు, ఆ జల్సాలు మరి ఈ డబ్బులతోనైనా కేంద్ర మంత్రి పెమ్మసాని ఏ విధంగా జల్సాలు చేశాడు? మరి ఇదే లెక్కల డబ్బా, అది కూడా రాస్తే బాగుండేది. రోజుకు ఒక కట్టు కదల్లి ప్రజల మెదడులో విషాన్ని జిమ్ముతా ఉన్నారు ఈ రెండు బూతు పత్రికలు అనేది మాత్రం వాస్తవం. చేజారిన ఎంటెక్ ఛాన్స్, అడ్మిషన్లకు ముగిసిన ఆప్షన్ల ప్రక్రియ, బీటెక్ సర్టిఫికెట్లు ఇవ్వని యూనివర్సిటీలు, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల మంది విద్యార్థులకు నష్టం, ప్రైవేటు కాలేజీల్లోనూ సర్టిఫికెట్లు నిలిపేత, మొత్తంగా అడ్మిషన్లు కోల్పోయిన వేలాది విద్యార్థులు, ఫీజుల విషయంలో అమలు కాని ఉన్నత విద్యాశాఖ ఆదేశాలు పట్టించుకోని అధికారులు, ఉన్నత విద్యాశాఖ గాడి తప్పుతుంది, ఆ శాఖలో ఎవరి దారి వారిది అన్నట్టుగా మారింది. ఫీజుల కోసం విద్యార్థులు ఇబ్బంది పెట్టొద్దని ఉన్నత విద్యాశాఖ చెబుతుంటే మీ ఆదేశాలతో తమకు సంబంధం లేనట్టుగా ప్రైవేటు కాలేజీలతో పాటు ఆఖరికి ప్రభుత్వ పరిధిలోని యూనివర్సిటీలు కూడా వ్యవహరిస్తున్నాయి. ఫీజుల కోసం సర్టిఫికెట్లు ఆపొద్దని స్వయంగా ఆ శాఖ మంత్రి లోకేష్ పలుమార్లు ఆదేశించితే వర్సిటీల అధికారులు ఖాతరు చేయడం లేదు. వర్సిటీలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. ఆ ఆదేశాలు మాకు వర్తించవు, ఏ ఒక్కరిపైన చర్యలు లేవు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టిపోయింది అంటానికి ఇది ఈ వార్త ఇంకో నిదర్శనం. విద్యను కొనుక్కున్నటువంటి, చదువు కొనుక్కున్న నారా లోకేష్ ఈ చదువులకు సంబంధించి ముఖ్య మంత్రి అయితే ఎట్లా ఉంటుంది? ఇలానే ఉంటుంది. పదో తరగతి పరీక్ష పేపర్ లీక్ అవుతాయి, బీఈడి పరీక్ష పేపర్ లీక్ అవుతాయి, పదో తరగతి పరీక్షలు రాసినటువంటి విద్యార్థుల్ని ఫెయిల్ చేస్తారు, పేపర్లు దిద్దటం చేత కాదు, పరీక్షలు కండక్ట్ చేయడం చేత కాదు. ఇప్పుడు సర్టిఫికెట్లు ఏదైతే విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇప్పించడం కూడా చేత కాదు. ఎందుకు? ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నారు మీరు. ప్రభుత్వం ప్రభుత్వ యూనివర్సిటీల్లో కూడా వాళ్ళు సర్టిఫికెట్లు ఇస్తేనే మీకు ఏదైతే మీకు ఫీజు ఫీజు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తానంటం వల్ల ఈరోజు మొన్నటికి మొన్న చూస్తే ఏదైతే అంతకుముందు ఈ సెట్కి సంబంధించి ఈ సెట్కి సంబంధించి కూడా ఇలానే విద్యార్థులు ఇబ్బంది పడి ఒక వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎంటెక్కి సంబంధించి ఎంటెక్ ఎంఫార్మసీకి సంబంధించి కూడా వేలాది మంది విద్యార్థులకు ఒక సంవత్సరం వేస్ట్ అయింది. తక్షణం సిగ్గు సరం కొద్దిగానే ఏడిస్తే నారా లోకేష్ గారు మీకు రాజీనామా చేయాలి. ఈ ఈ అధికారులు ఎవరైతే సర్టిఫికేట్లు ఇవ్వలేదో వాళ్ళందరినీ డిబార్ చేసి పడేయాలి, వాళ్ళందరినీ తీసి అవతలేయాలి. ఏ ఒక్క విద్యార్థి జీవితం నాశనమే నాశనం అయితే అది మీకేం తెలుస్తుంది? ఇలా వేలాది మంది విద్యార్థుల జీవితాలు నాశనం అయితే ఈరోజు మీరేమో తైతక్కలాడతా స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతా ఇష్టం వచ్చినట్టుగా రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే మీకు లక్ష్యం. ఈ విద్యార్థులను పట్టించుకోరు, ఈ రాష్ట్రంలో సమస్యలను పట్టించుకోరు. జగన్ గారిని తిట్టడానికి మాత్రం మీకు మంత్రి పదవులు, మీ మీరు విలాసాలు మీరు ఎంజాయ్ చేయడానికి మీకు స్పెషల్ ఫ్లైట్లు, కానీ విద్యార్థులకు మాత్రం ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఒక్క రూపాయి ఎవరు. సో విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వ ఇవ్వకపోగా ఈ సంవత్సరం ఇప్పుడు వేలాది మంది విద్యార్థులు చదువుకు దూరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉందంటానికి ఈ వార్త ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని ఈనాడు ఒక వార్త వేసి అడ్డంగా దొరికిపోయింది. ఏంటి ఆ వార్త అంటే, కాలనీల కారడువుల ఏలూరు పరిసర ప్రాంతాల్లోని పోనంగి రోడ్డు, పెదవేగి మండలం లక్ష్మీపురంలో వైకాపా చేపట్టిన జగనన్న కాలనీలు ఇవే. పేదల కోసం ఊళ్లకు ఊళ్ళే నిర్మిస్తామని నాటి పాలకులు చెబితే స్థలాలు పొందిన లబ్ధిదారులు కొందరు అప్పులు చేసి మరీ ఇల్లు మొదలుపెట్టారు. నాటి పాలకులు ఏ ఒక్క వసతి కల్పించకపోవడంతో ఇల్లు పూర్తి చేయలేకపోయారు. ఇప్పుడు కాలనీ చిట్టడవిలా మారింది. రహదారులు, కాలువలు, తాగునీరు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయలేదు. కూటమి ప్రభుత్వం వీటిపై దృష్టి సారించి సొంతింటి కలను నెరవేర్చాలని, సౌకర్యాలు కల్పించాలని లబ్ధిదారులు కోరుతున్నారు. దీనిపై గృహ నిర్మాణ శాఖ పీడీ జె సత్యనారాయణ మాట్లాడుతూ నాణ్యతా ప్రమాణాలు పాటించని గుత్తేదారులు నిలిపివేయడంతో కొన్ని అసం అసంపూర్తిగా ఉన్నాయన్నారు. జిల్లాలో పదమూడు వేల గృహాలు పూర్తి చేయాలనే లక్ష్యంతో పనులు చేస్తున్నామని, ప్రస్తుతానికి తొమ్మిది వేల గృహాలు పూర్తయినట్టు చెప్పారు. ఈ వార్త రాసి దొరికిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే కొన్ని పెండింగ్ ఉన్నాయో వాటిని నిర్మించాల్సినటువంటి కనీస బాధ్యత మీది కదా. పద్నాలుగు నెలల్లో మీరు నిర్మించకపోగా ఇక్కడ పిచ్చి చెట్లు మొలిసినాయి, అది చెట్లు మొలిసి ఇదిగోండి చిట్టడవలా ఉంది. దానికి కారణం మరి మీరే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చిట్టడవలా లేదు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు నిర్మాణాలు ఆగిపోయినాయి. ఆగిపోతే చిట్టడవిలాగా మారింది. దీనికి తప్పెవరిది? కూటమి ప్రభుత్వానికి కదా. మరి ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళని కదా పెడా పెడ వాయిస్తా రాయాల్సినటువంటి వార్త. ఇక్కడ చూడండి, పదమూడు వేలు ఇల్లు పూర్తి చేయాలంటే తొమ్మిది వేలు ఆల్రెడీ పూర్తి చేశారంట. అంటే తొమ్మిది వేలు ఇల్లు ఒక్క జిల్లాకు సంబంధించి అక్కడ ఆయన పరిధిలో ఉన్నదానికి సంబంధించి తొమ్మిది వేలు ఇల్లు పూర్తి చేశారంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లే కదా అయ్యి, ఆయన ఇచ్చిన ఇళ్ళ పట్టానే, ఆయన ఇచ్చిన ఇల్లే. ఇది రాయాల్సినటువంటి వార్త. నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు కట్టిస్తున్నటువంటి ఇల్లుని అర్ధాంతరంగా ఈ కూటమి ప్రభుత్వం ఆపేసింది. లక్షలాది మంది జీవితాలని, లక్షలాది మంది కళ ఏదైతే సొంత ఇల్లు ఉన్నటువంటి కళని నిలిపేసి చిదిమేసినటువంటి ఇది చాలా చెత్త ప్రభుత్వం అని చెప్పి వార్త రాస్తే బాగుండేది. ఒక్కోసారి బురదజలాలను మీరు వార్త రాసినా అక్కడే అడ్డంగా దొరికిపోతారు. ఎందుకంటే తాగుతూ ఊగుతూ వాగుతూ ఏదో రాస్తారు కాబట్టి ఇలానే అడ్డంగా దొరికిపోతారు అనేది మరొకసారి ఈ వార్తతో అర్థమైంది. విషపూరిత మద్యంతో ప్రజల ప్రాణాలు తీశారు మంత్రి కొలుసు పార్థసారథి ధ్వజం. వైకాపా నేతలకు ఇక నిద్రలేని రాత్రులే. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. ఇంకొక ఆయన కూడా ఉండాలి, ఈయన కూడా ఏదో స్టేట్మెంట్ ఇస్తారా బీజేపీ ఆయన. ఎందుకంటే ముగ్గురు మంత్రులు వెరైటీగా చూడండి, తెలుగుదేశం నుంచో మంత్రి, జనసేన నుంచో మంత్రి, బీజేపీ నుంచో మంత్రి, ముగ్గురు మంత్రులతో నేను స్టేట్మెంట్. ఒకటి తెలుగుదేశం మంత్రి కొలుసు పార్థసారథి, రెండు కందుల దుర్గేష్ ఏది జనసేన, మూడు సత్యకుమార్ యాదవ్ త్వరలోనే జగన్ అరెస్టు. మంత్రి సత్యకుమార్ యాదవ్ చెబుతున్నాడు త్వరలోనే జగన్ అరెస్ట్ అవుతాడని. అంటే మీరంతా సిట్టుని ప్రభావితం చేస్తా, సిట్టుని మీరే వేశారు, సిట్టు చేత అరెస్ట్ చేపిస్తున్నారు అనేది వాస్తవం. ఈరోజు మంత్రి స్వయంగా ఒప్పుకున్నాడు. సత్యకుమార్ యాదవ్ త్వరలోనే జగన్ అరెస్ట్ అవుతాడని స్టేట్మెంట్ ఇచ్చారని అంటే మీరు చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం అని ఒకటి వేసి ఏ విధంగా కక్షపూరితంగా వెళ్తున్నారనేది ఇక్కడ అర్థం కావట్లేదా? నోట్ల కట్టల్లో బయటకు వచ్చిన వీడియోలోని వ్యక్తి జగన్ అనుచరుడు కాదా అని ప్రశ్నించాడంటే మరి కిషన్ రెడ్డి గారితో ఉన్నాడు కదా, కిషన్ రెడ్డి గారు అనుచరుడు కాదా అని ప్రశ్నించాలి కదా మిస్టర్ సత్యకుమార్ యాదవ్. ఎందుకంటే నువ్వు నీకు నియోజకవర్గ బోర్డర్లు తెలియవు, ఈవీఎంల మాయలో మంత్రి ఎమ్మెల్యే అయిపోయి మంత్రి అయిపోయావు, నోటికి ఏది వస్తే అది రోజు వాగటం నీకు అలవాటు అయిపోయింది. మరి వెంకయ్య నాయుడు గారితో దత్తాత్రేయ గారితో ఉన్నారు, మరి వాళ్ళ అనుచరుడు కాదా అని ప్రశ్నించాలి కదా. కూటమి ఏడాది పాలనపై జగన్ సొంత ఛానల్లో చర్చకు నేను సిద్ధం. దా ఎప్పుడు వస్తావో చెప్పు, చర్చకు మేము వస్తా, నేనే కూర్చుంటా. నీ కూటమి పద్నాలుగేళ్ల పాలనలో నీ ఒక్క వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన దాని మీద డిస్కషన్ చేద్దాం. ఎందుకంటే నీకు మిగిలిన ఏం మాట్లాడతాం కూడా చేత కాదు కదా. సో వైద్య ఆరోగ్య శాఖలో ఎన్ని రకాల డొల్లతనాలు ఉన్నాయి, ఎన్ని రకాల స్కాములు జరుగుతూ ఉన్నాయి, ఏ ఎన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయి, ఈ వైద్య ఆరోగ్య శాఖను ఎలా భ్రష్టు పట్టించో, వీటన్నిటి మీద చర్చకు మేము సిద్ధం, నువ్వు సిద్ధమా? రెండు, పార్థసారథి వైకాపా ప్రభుత్వంలో ప్రజల ప్రాణాలను పరంగా పెట్టి వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు, కళ్ళ ముందు కనిపిస్తుందంట. ఐదేళ్ళు వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేగానే ఉన్నావు కదా ప్రభుత్వంలో నువ్వు, నీ నియోజకవర్గంలో కూడా అమ్మారు అదే మందు, నీ నియోజకవర్గంలో కూడా అదే ప్రభుత్వం మందు అమ్మింది.
ఇప్పుడు వచ్చి ఈయన మాట్లాడుతున్నాడు. కందుల దుర్గేష్ వైకాపా నేతలకి నిద్రలేని రాత్రులే. ముందు మీరు మీ పవన్ కళ్యాణ్ ప్రశాంతంగా నిద్రపోతున్నారు కదా, ప్రశాంతంగానే పడుకున్నారు కదా, ఆయన హైదరాబాద్లో, మీరు ఆంధ్రాలో. సో మీరు పడుకోండి, ప్రాబ్లం లేదు. నిద్రలేని రాత్రులు ఎవరికి వస్తాయో ఏందో భవిష్యత్తు చూసిద్ది. ఎప్పుడే సంకలు గుద్దుకోమాకండి, ఏం కాదు, ముందుంది ముసళ్ళ పండగ. ఏదో మీరు ఇప్పుడు ఏదో కేసులు పెట్టి అరెస్ట్ చేసినంత మాత్రాన ఏం జీవితం అయిపోతుంది అన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ కూటమిలో ఉన్నటువంటి మంత్రులని మాత్రం చెప్తా ఉన్నాను. బోర్డర్ మందు బంద్. ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త మద్యం పాలసీ కారణంగా కర్ణాటకలో కోలార్ జిల్లాల్లో అమ్మకాలు తగ్గాయి. రెండు రాష్ట్రాల మధ్య మద్యం ధరల్లో వ్యత్యాసం ఉంది. మద్యం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరగాలని, అలానే వినియోగదారులు తక్కువ ధరకే నాణ్యమైన మద్యం అందుబాటులో ఉండాలని ఏపీ లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల మద్యం అక్రమ అక్రమ అమ్మకాలు కూడా తగ్గాయి. ఏపీలో అమలు చేస్తున్న నూతన మద్యం విధానం రాష్ట్ర ఖజానాకు కాసులు కురిపిస్తుంది. రాష్ట్రంలో లిక్కర్ ఇరవై ఒక్క పర్సెంట్, బీరు నూట ఇరవై తొమ్మిది శాతం పెరిగింది. విలువ పరంగా చూస్తే యాభై ఎనిమిది శాతం మేరకు పెంపు. ఒక్క త్రైమాసికంలోనే ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమ్మకాలు తగ్గాయంటే మంచిదే కదా అనుకుంటే పొరపాటు పడినట్టే. మద్యం అమ్మకాలు తగ్గాయి కానీ మందుబాబులు తాగుడుకు దూరం కాలేదు. సో ఎలాంటి ఒక వార్తాపత్రిక ఎటువంటి రాతలు రాయకూడదు, ఒక రాజకీయ పార్టీ ఎటువంటి మాటలు మాట్లాడకూడదు, అవే వీళ్ళు మాట్లాడతారు. ఎవడన్నా మద్యం ఎక్కువ సేల్స్ అయితే ఇది ఈ విధంగా తాగిస్తున్నారు ఏందండి, ఇంత దారుణంగా మద్యం అమ్మకాలు జరుగుతాయా, విచ్చలవిడిగా మద్యాన్ని అమ్ముతున్నారని చెప్పి రాయాల్సిన పత్రికలు మద్యం అమ్మితే వీళ్ళు సంకలు గుద్దుకొని ఏదైతే వీళ్ళు వీళ్ళకి బాగా ముడుతు ముడుపులు ముడుతున్నట్టున్నాయి. అందుకని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తాగుడు అసలు బోర్డర్ బంద్ మొత్తం బంద్ అయిపోయిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి, వెరీ హ్యాపీ న్యూస్ అని రాస్తున్నాడు. అసలు మీ బతుకులు, ఎవడన్నా మద్యం అమ్మకాలు పెరిగితే తగ్గించమని చెప్పాలి. ఏందయ్యా ఇన్ని అమ్మకాలు ఇంత ఇంత తాగుతున్నారా, తాగొద్దని చెప్పాల్సినటువంటి పత్రికలు తాగమని ఇంకా ఎంకరేజ్ చేస్తూ అబ్బా ఇంత శాతం పెరిగిపోయింది, ఇంత ఎక్కువ మంది మద్యం తాగేస్తున్నారు, ఇంత ఎక్కువ మంది బీర్లు తాగుతున్నారు, షబాష్ అని చెప్పి రాస్తూ ఎంత దారుణం. ఒక దినపత్రిక ఎప్పుడైనా ఇలాంటి రాతలు ఎప్పుడన్నా చూసామా? అదే జగన్ గారి హయాంలో ఒకవేళ ఏదైనా మద్యానికి సంబంధించి ఒక ఒక సంవత్సరం ఏదన్నా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఒక నాలుగైదు కేసులు పెరిగింది అనుకో, ఇదిగోండి మద్యం మద్యం పెరిగేసింది కేసులు తగ్గిస్తా అన్నాడు. మీరేమో ఇప్పుడు విచ్చలవిడిగా తొంభై తొమ్మిది రూపాయల చీప్ లిక్కరు అమ్ముతూ ప్రజల ప్రాణాలను తీసేసేటటువంటి మందుని ఇక్కడ తీసుకొని వచ్చి సేల్స్ అంట విపరీతంగా పెరిగిపోయినాయి అంట. గుడి పక్కన బడి పక్కన ఏరులై పారుతూ విచ్చలవిడిగా మంచినీళ్ళు దొరకనటువంటి గ్రామాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, కానీ మద్యం దొరకనటువంటి గ్రామాలు ఆంధ్రప్రదేశ్లో లేవు. మద్యం షాపులు, బెల్ట్ షాపులు ల్యాండ్ మార్క్ అండి ఈరోజు. అంతకుముందు పలానా సుబ్బారావు గారి ఇల్లు ఎక్కడంటే ఇదిగోండి పలానా బడి పక్కన అనేవాళ్ళు. ఈరోజు పలానా సుబ్బారావు గారి ఇల్లు ఎక్కడంటే అదిగోండి బడి వైన్స్ పక్కన అంటున్నాం. పలానా ఏదైతే పలానా రెడ్డి గారి ఇల్లు ఎక్కడంటే పలానా గుడి పక్కన అనేవాళ్ళు అంతకుముందు. ఇప్పుడు పలానా గుడి వైన్స్ పక్కన అంటున్నారు, లేదంటే పలానా బెల్ట్ షాప్ పక్కన అంటున్నారు. ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి ఒక నెలలో అంటే ఇంత ఇంత పెరిగినాయి. సో అసలు ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతా ఉంది. ఇది మంచి ప్రభుత్వం, మందు ఎక్కువ అమ్ముతున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పండి.
ఇదేనా మంచి ప్రభుత్వం? అభివృద్ధి సంక్షేమం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి, సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి, ఏదైతే ఆదాయం పెంచుతా అని చెప్పి అధికారంలోకి వచ్చి, ఏదైతే ప్రజల ఆదాయాన్ని పెంచకపోగా ప్రజల్ని తాగుబోతులాగా తయారు చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో మీరు పనిచేస్తున్నారనడానికి ఇది నిదర్శనం కాదా? మంచి ప్రభుత్వం అంటే మందు ఎక్కువ అమ్మితే మంచి ప్రభుత్వం అంట, బీరు సేల్స్ ఎక్కువ పెరిగితే మంచి ప్రభుత్వం అంట, మద్యం సేల్స్ ఎక్కువ పెరిగితే మంచి ప్రభుత్వం అంట, తొంభై తొమ్మిది రూపాయలకి cheap liquor Sumo whisky short whisky ఇది ఇస్తే మంచి ప్రభుత్వమా? సిగ్గుందా? కడుపుకు అన్నం తింటున్నారా? ఏమన్నా ఇంకా తిని రాస్తున్నారా వార్తలు? సో ప్రజలని తాగుబోతులాగా తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో, ప్రజల ప్రాణాలు తీయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ పత్రికలు, ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనడానికి ఈ వార్త నిదర్శనం.